ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టును నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని నెహ్రూ సెంటర్లో BRS పార్టీ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. పార్టీ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రహదారిపై వాహనాలు నిలిచిపోయి రాకపోకలు స్తంభించాయి. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ బిందు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత అరెస్టు అప్రజాస్వామికమని, గతంలో రెండుసార్లు నోటీసులు ఇచ్చి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రానున్న సమయంలో ఈ రోజు ఒక రోజు ముందు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కవితను అరెస్టు చేయడం దుర్మార్గమన్నారు. కవిత అరెస్టు వెనుక బీజేపీ రాజకీయ కుట్ర ఉందని, రానున్న లోక్సభ ఎన్నికలలో BRS పార్టీని ఇబ్బందులకు గురి చేసేందుకు కవితను అరెస్టు చేశారని ఆరోపించారు. ఈ రాస్తారోకోలో BRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శంకరన్న గారి నాయకత్వం, శంకరన్న గారి నాయకత్వం. కవితమ్మ అక్రమ అరెస్టులను, కవితమ్మ అక్రమ అరెస్టులను,
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, మోడీ, మోడీ, హటావో, అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు. తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. హటావో, మోడీకు హటావో, మోడీకు హటావో. అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు,
కవితమ్మ అక్రమ అరెస్టులను, మోడీ, మోడీ,
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, మోడీకు హటావో, మోడీకు హటావో.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. దొంగల రాజ్యం పోవాలంటే, దొంగల రాజ్యం పోవాలంటే ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల.
మోడీకు హటావో. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులు.
మరి నిన్న ఏదైతే సంఘటన జరిగిందో నిజంగా బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు మహిళా పక్షపాతి, 33% రిజర్వేషన్ అని చెప్పి మహిళలని గౌరవించే విధంగా ముందుకెళ్తా ఉన్నామని చెప్పేసి ఏ విధంగా అయితే వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో మరి నిజంగా అది మహిళలను గౌరవించిన విధంగా అయితే లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క కేసు ఎంతో కాలం నుంచి నడుస్తూ ఉంది. దీన్ని సుప్రీంకోర్టులో కూడా విచారణకి రేపు 19వ తారీఖున మరి వాయిదా కూడా ఉంది కాబట్టి ఆ విచారణ చేపట్టక ముందే నిన్న వచ్చి అరెస్ట్ చేసి ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకొని నిన్న ఒక ప్రణాళికతో వాళ్ళు వచ్చి ఇవాళ కోడ్ వస్తున్న సందర్భంగా ఈ రాష్ట్రాన్ని మరి ఉద్యమం చేపట్టి సాధించుకున్న కేసీఆర్ గారిని మరి వారి నాయకత్వాన్ని తొక్కే విధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కలిసికట్టుగా ఇవాళ పనిచేస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మేము రాబోయే రోజుల్లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాం. మరి ఈ యొక్క అరెస్ట్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు తెలుపుతా ఉన్నాం. మరి ఆందోళన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. తప్పకుండా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము.
నిన్న ఈడీ పేరుతో గత కొన్ని సంవత్సరాలుగా నానబెట్టి నానబెట్టి బీజేపీ ప్రభుత్వం ఇవాళ అరెస్ట్ చేస్తాం, రేపు అరెస్ట్ చేస్తాం, నిందితురాలు కాదు అని ఒకసారి లిక్కర్ స్కామ్లో ఉన్నారని కొంతమంది వాళ్లకు వాళ్ళే క్రియేట్ చేస్తూ సెంట్రల్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అప్రజాస్వామ్యంగా నిన్న ఒక ఎమ్మెల్సీ అని చూడకుండా, ఒక మహిళా మండలి, మహిళా సోదరిమణి అని చూడకుండా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చాలా దుర్మార్గమైన చర్య తీసుకోవడం, అరెస్టు చేయడం చాలా దుర్మార్గం. ఒక నోటీసు జారీ చేయకుండా ఇవాళ కేసు ఉండే ఆ కేసు కూడా అటెండ్ కానివ్వకుండా ఇవాళ బీజేపీ చేస్తున్న అక్రమాలు ఇంత అంత కాదు, ప్రజలు గమనిస్తున్నారు. ఎలక్షన్ ముందు ఏదో ఒక డ్రామా చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ కుటుంబాన్ని ఆబాసుపాలు చేయాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పనడం మనమందరం ప్రజలు గమనిస్తున్నారు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని అరెస్టులు చేసినా ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. ఇవాళ అక్రమ అరెస్టులు చేస్తున్న బీజేపీ వాళ్లకు గుణపాఠము ఉంటుంది అని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. తెలంగాణ ప్రజలారా, అక్కలారా, చెల్లెలారా, ప్రతి ఒక్కళ్ళు గమనించండి. అక్రమంగా అన్యాయంగా ఒక ఆడబిడ్డని కూడా చూడకుండా కవిత అక్కను అరెస్టు చేయటం చాలా దుర్మార్గం. బీజేపీ చేస్తున్న ఈ కుట్ర కుతంత్రాలు ప్రజలు గమనించాలని చెప్పేసి నేను మనవి చేస్తున్నా. రాబోయే ఎంపీ ఎలక్షన్లో ఏదో చేసేసి ఏదో చేయాలి అని చెప్పేసి ఇవాళ బీజేపీ వాళ్ళు ఇవాళ దీన్ని శవాల మీద పేలాలు ఏరుకోవడం, శవాల మీద రాజకీయం చేయడం ఇది దుర్మార్గం. కేసీఆర్ కుటుంబాన్ని అబాస్పాలు చేయాలని చూస్తున్నారు. బాల్ను ఎంత గట్టిగా కింది కొడితే అంత పైకి ఎగురుతుంది. దయచేసి గమనించని ఢిల్లీ మెడలు వంచి సాధించిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. ఏదో పెద్ద లెక్క కాదు మాకు ఈ అరెస్టులు కావచ్చు, ఈ కేసులు కావచ్చు, ఇవన్నీ మాకు లెక్క కాదు. దయచేసి మేము ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకోవాలనో, మా ప్రజలను ఎట్లా కాపాడుకోవాలనో తెలుసు. కాబట్టి ఇప్పటికైనా కేంద్రము బుద్ధి తీసుకొని మీకు సిగ్గు శరాలు ఉంటే దయచేసి ఒక మహిళని చూడకుండా అరెస్ట్ చేయడం ఇది చాలా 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 అసలు బాధాకరము. కాబట్టి దయచేసి ఇప్పటికైనా గమనించి ఆ కేసులో ఎవరున్నారు ఏంటిదని మీరు అన్నీ చేసే ఏదైతే చట్టం ఉందో చట్టం పని చట్టం చేస్తారు, చట్టం పని చట్టం చేస్తుంది, అది అందరికీ తెలుసు. కానీ మీరే కవితక్కను ఇవాళ అరెస్ట్ చేస్తారు, రేపు అరెస్ట్ చేస్తారు, కేసు లేదు, అన్నీ మీరే మాట్లాడినరు. మీరు మా ఏదైతే మాట్లాడారో ఆ మాటల ప్రకారమే జరుగు. మరి ఏడీలు బీడీలు ఉన్నాయా? మీరే దేశాన్ని నడుస్తున్నారు, నాశనం చేస్తున్నారా? అక్కడ కొన్ని వేల మందిని బీహార్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, కొంతమందిని అన్నం పెట్టే రైతును తొక్కించిన ఘనత మీది, రైతును నాశనం చేసిన ఘనత మీది. ఇవాళ చాలా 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 దుర్మార్గంగా బిహేవ్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం, ఈ అరెస్టులను ఇది చేసేసి మన కవితక్కను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి నేను మోడీ ప్రభుత్వాన్ని దయచేసి దయచేసి.